ఈ మధ్య కమెడియన్లు దర్శకులుగా మారడం చూస్తున్నాం. బలగం సినిమాతో వేణు అలా వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. తాజాగా అదే జబర్దస్త్ వేదిక, అక్కడ్నుంచే వచ్చిన మరో కమెడియన్ కమ్ నటుడు ధన్రాజ్ కూడా దర్శకుడిగా మారాడు. ఆయన డైరెక్షన్లో తెరకెక్కిన మొదటి సినిమా ramam raghavam. సముద్రకని లాంటి సీనియర్ నటుడితో తండ్రి కొడుకుల డ్రామా తెరకెక్కించాడు ధన్రాజ్. మరి ఈ సినిమా ఎలా ఉంది? దర్శకుడిగా ధన్రాజ్ సక్సెస్ అయ్యాడా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ: దశరథ రామం, సముద్రకని, రిజిస్టర్ ఆఫీసులో పనిచేసే ఓ సిన్సియర్ అధికారి. డ్యూటీయే ప్రాణంగా బతుకుతుంటాడు. నీతి, న్యాయంగా ఉంటాడు. లంచం తీసుకోడు. ఎలాంటి ప్రలోభాలకు లొంగడు. ఆయనకు ఉన్న ఒక్కగానొక్క కొడుకు రాఘవ, ధన్రాజ్. చిన్నప్పటి నుంచి కొడుకు అంటే ప్రాణం. కానీ రాను రాను పెరుగుతున్న కొద్దీ పరమ బేవార్స్గా మారిపోతాడు కొడుకు రాఘవం. అది చూసి తండ్రిగా బాధపడుతుంటాడు రామం. అంతేకాదు, పెళ్లి చేసుకుంటే చాలు కట్నం వస్తుంది, అలా లైఫ్ సెటిల్ అవుతుంది అనుకునే మెంటాలిటీ రాఘవది. దాంతోపాటు జీవితంలో ఒకదాని వెంట మరో తప్పులు చేస్తూనే ఉంటాడు రాఘవ. కొడుకు తీరు చూసి రామం కూడా విసిగిపోతాడు. కొడుకును మార్చాలని తిడతాడు, కొడతాడు, కానీ బుద్ధి రాదు. చివరికి తండ్రి సంతకాన్నే పోర్జరీ చేసి దొరికిపోతాడు. దీంతో తండ్రే కొడుకును పోలీసులకు అప్పగిస్తాడు. అయినా మారకపోగా ఏకంగా తన తండ్రినే చంపాలనుకుంటాడు రాఘవ. లారీ డ్రైవర్ అయిన స్నేహితుడు హరీష్ ఉత్తమన్ తో కలిసి తండ్రిని చంపేందుకు ప్లాన్ చేస్తాడు. అసలు తన తండ్రి అంటే ఎందుకు రాఘవకు అంత కోపం? చంపేంత తప్పు ఆ తండ్రి ఏం చేశాడు? చివరికి తండ్రి గొప్పతనం కొడుకు తెలుసుకున్నాడా లేదా అనేది మిగిలిన కథ.